Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం మీకు ఇవ్వడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. సో ఏమిటి అంటే మనకు సిఐఎస్ఎఫ్కి సంబంధించి ఫైర్ constable కి సంబంధించి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ మా తరపున. సో డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం మరి ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అని చాలామంది కూడా అడుగుతున్నారు. సో కాబట్టి వారందరి కోరిక మేరకు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనే అంశం మీద మీకు ఈ వీడియోలో నేను క్లారిటీ ఇస్తున్నాను. ఫస్ట్ మేజర్గా ఖచ్చితంగా అడ్మిట్ కార్డు, మీకు ఏదైతే అడ్మిట్ కార్డు ఉంటుందో ఖచ్చితంగా ఆ అడ్మిట్ కార్డు తీసుకెళ్ళాలి. ఓకేనా? అడ్మిట్ కార్డు మీద then ఒక ఫోటోను మీరు అతికించాలి. ఆటోమేటిక్గా ఒక ఫోటో ఉంటుంది, ఎక్స్ట్రా ఒక ఫోటో మీరు అతికించాల్సిందే ఉంటుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మస్ట్ అండ్ should ఒక అడ్మిట్ కార్డు ఉండాలి. అండ్ అదేవిధంగా టెన్త్ ట్వెల్త్ మెమోస్, ఓకేనా? సో లేదు సార్ నేను టెన్త్ క్లాస్లో అప్లై చేశాను సార్ అంటే టెన్త్ మీద సరిపోతుంది, ట్వెల్త్ ఉంటే ట్వెల్త్ కూడా తీసుకెళ్ళు. So tenth and twelfth memos and certificates, bonafide certificates ఏవైతే ఉన్నాయో, ఓకేనా? సో ఈ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళండి, ఎందుకైనా మంచిది. ఓకేనా? So tenth and twelfth memos and all certificates, education certificates సంబంధించి బోనోఫైడ్స్ అంటాం దాన్ని, ఓకేనా? అవన్నీ తీసుకెళ్ళండి. అండ్ అదేవిధంగా caste certificate sir. So S C అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఓబీసీ అయితే ఓబీసీ. సో మీరు ఏ క్యాస్ట్కు సంబంధించిన వారైతే ఉంటారో వారందరూ కూడా ఆ క్యాస్ట్కు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి తీసుకెళ్ళండి. అండ్ తర్వాత నెగటివిటీ సర్టిఫికేట్స్, రెసిడెన్షియల్ అంటే లోకల్ సర్టిఫికేట్స్ అన్నమాట, అదొకటి. And then must and should Aadhaar card I D proof ఖచ్చితంగా మనకు విత్ ఫోటో తోటి. కాబట్టి అంటే ఎగ్జాక్ట్లీ ఆధార్ కార్డే కాదు, పాన్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇదిలో ఏదో ఒకటి మనకు యూస్ఫుల్గా ఉంటుంది. బట్ అందరికీ అవైలబుల్లో ఉంటుంది ఆధార్ కార్డు, కాబట్టి మ్యాక్సిమం ఆధార్ కార్డుకే ప్రయారిటీ ఇవ్వండి. ఓకేనా? అండ్ అదేవిధంగా ఎవరికైనా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే, అంటే ఈడబ్ల్యూఎస్కి చెందిన వారు ఎవరైనా ఉండి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకుపోవాలి. అండ్ ఓబీసీలో వాళ్ళు ఇక్కడ నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా సార్, మనకు రిజర్వేషన్ అప్లికేబుల్ కావాలి కాబట్టి సెంట్రల్లో. So O B C non creamy layer, so ఓబీసీలో ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎన్సీసీ సర్టిఫికేట్ కానీ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కానీ ఏమైనా ఉంటే, లేని వాళ్ళకి ఇబ్బంది ఏం, నో ప్రాబ్లం. ఎవరైనా ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే ఓకేనా. అండ్ అదేవిధంగా ఎవరికైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే అవి కూడా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మరియు అదేవిధంగా టెన్ ఫొటోస్. సో వాస్తవానికి టెన్ అవసరం లేదు, ఇక్కడ జస్ట్ మనకు ఒక ఫైవ్ ఫొటోస్ మినిమం సరిపోతుంది. బట్ ఎక్కువ ఫోటోలు ఉండడం వల్ల పెద్ద మనకు ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ ఫైవ్ ఫొటోస్ సరిపోతుంది. కానీ ఒక టెన్ ఫొటోస్ మినిమం తీసుకెళ్ళండి, సరిపోతుంది. ఓకే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓకే, టెన్ ఫొటోస్. సో ఇప్పుడు చెప్పాను సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టూ సెట్స్ జిరాక్స్ తీసుకెళ్ళాలి.
టూ సెట్స్ జిరాక్స్ తీసుకెళ్ళాలి. So Aadhaar card, memos, certificates, caste certificate, negative certificate, Aadhaar card, E W S ఉంటే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళైతే నాన్ క్రిమీ లేయర్. ఈ ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఇది ఉండదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఈ OBC non creamy layer certificate అనేది ఉందో గుర్తుపెట్టుకోండి. అది కేవలం బీసీ వాళ్ళకు, అంటే ఓబీసీ చెందిన ఓబీసీ వాళ్ళకు మాత్రమే ఈ నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇది మనకు వర్తించదు. సో కాబట్టి వాళ్ళు అవసరం లేదు. ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఓకేనా. ఎన్సీసీ ఉంటే ఎన్సీసీ, స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్, ఇవన్నీ కూడా టూ సెట్స్ జిరాక్స్ తీసుకెళ్ళండి. సో ఇంకొక సెట్ మీద ఖచ్చితంగా ఒకసారి గెజిటెడ్ ఖచ్చితంగా పెట్టించుకోండి, గెజిటెడ్ సిగ్నేచర్ పెట్టించుకోండి. మినిమం ఒక అంటే రెండు సెట్స్ సరిపోతుంది, కానీ మీకు ఇబ్బందిగా ఉండకూడదనే ఉద్దేశంతో మీరు వీలైతే నాలుగు సెట్స్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. Two sets there enough there, but వీలైతే నాలుగు సర్టిఫికేట్స్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. సో అలా నాలుగు ఎవరైనా తీసుకెళ్ళాలనుకున్నప్పుడు రెండు సెట్స్ మీద మనకు గెజిటెడ్ పెట్టించండి, రెండు జిరాక్స్ సెట్లు నార్మల్గా తీసుకెళ్ళండి. సో అక్కడ ఏదైతే అడుగుతారో దాన్ని బట్టి మీరు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి సో మ్యాక్సిమం రెండు సరిపోతుంది. బట్ నాలుగైతే మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మాత్రమే ఇచ్చే సలహా, ఓకేనా. సో జాగ్రత్తగా సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి, ఓకేనా. అందరికి కూడా all the best. Thank you, thank you so much.